నమస్తే, welcome to A P News. Vijayadurga కూరగాయలు, ఉల్లిపాయలు, చింతపండు, గరం మసాలా అన్ని వర్తక వ్యాపారస్తులు ఏకగ్రీవంగా కడియం శ్రీనుని ప్రెసిడెంట్ గా, గుండేపల్లి సుధాకర్ ని వైస్ ప్రెసిడెంట్, నారం వెంకటరమణ సెక్రటరీగా ఎన్నుకున్నారు. ప్రెసిడెంట్ కడియం శ్రీను మాట్లాడుతూ మార్కెట్లో ఉన్న ముఖ్యమైన సమస్యలు సంతలో మంచినీరు, లైటింగ్, రోడ్లు, మరుగుదొడ్లు తొందరగా పూర్తయ్యేలా అధికారులతో, రాజకీయ నాయకులతో మాట్లాడి సంతను అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
ఇక్కడ నాయకులతో చర్చించి ఈ సంత మార్కెట్ కొద్దిగా అభివృద్ధి చెందేలాగా, వర్షం వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే లైటింగ్ లేదు, కుళాయిలు లేదు, అలాగే బాత్రూమ్స్ లేవు. ఇవన్నీ కూడా నాయకులను సంప్రదించి ఈ కూటమి నాయకులతో మాట్లాడి అన్ని పనులు పూర్తయ్యేలాగా బాధ్యత తీసుకుంటానని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
గౌరవ అధ్యక్షులు రౌ సూరిబాబు గారికి, అలాగే ఏకగ్రీవంగా కడియం శ్రీను గారిని ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది మన సంత డెవలప్మెంట్ కోసం. అలాగే గుండేపల్లి సుధాకర్ గారు వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
బ్రో వెనకరామా.
సత్యబాబు గారు.
మరి అందుకే కదా చూసేది.